కాంగ్రెస్ పాలనలో మళ్లీ నేతన్నల ఆత్మహత్యలు జరుగుతున్నాయని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటించిన ఆయన BRS హయాంలో నేత కార్మికులను కాపాడుకున్నామని తెలిపారు. ఉపాధి కల్పనతో నేతన్నల ఆత్మహత్యలు తగ్గాయని గుర్తు చేశారు. కేసీఆర్ కిట్లు, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, బతుకమ్మ చీరల ద్వారా మూడు వేల మూడు వందల పన్నెండు కోట్ల ఆర్డర్లు ఇచ్చామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే బతుకమ్మ చీరల ఆర్డర్లు నిలిపివేశారని మండిపడ్డారు. తిరిగి నేత కార్మికులకు చీరల ఆర్డర్లు ఇవ్వాలని KTR డిమాండ్ చేశారు.
కోటి మంది ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు సిరిసిల్ల నుంచే తయారు చేసి ఇక్కడ పాలిస్టర్ పరిశ్రమలో ఇక్కడ ఉన్న సాంచాలను పూర్తి స్థాయిలో వినియోగంలో తెచ్చి ఒక సంవత్సరానికి ఏడెనిమిది నెలలు ఏ డోకా లేకుండా వారికి పూర్తిగా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో వేలాది మంది కార్మికులకు కడుపు నింపిన మహానుభావుడు కేసీఆర్ గారు. వరుసగా ఏడున్నర ఎనిమిది సంవత్సరాల పాటు తొమ్మిదిన్నర ఏళ్లు గవర్నమెంట్ ఉంటే ఏడు ఏడున్నర ఎనిమిది ఏళ్లు మూడు వేల మూడు వందల పన్నెండు కోట్ల రూపాయల ఆర్డర్లు సిరిసిల్లకిచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. సిరిసిల్లలో ఆత్మహత్యలు బంద్ అయి జీతాలు డబలై కార్మికులై ఎనిమిది వేలు సంపాదించేటోళ్ళు ఇరవై వేలు సంపాదించే కాడికి ఎదిగి కొద్దిగా ఇప్పుడిప్పుడే ముఖం తెలివికొస్తున్న ఈ సమయంలో మొత్తం బతుకమ్మ చీరల ఆర్డర్లు బంద్ చేసింది. నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా, నువ్వే చెప్పినావు ఒక చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నావు, దొరసాన్లకి ఇయ్యా, నేను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లో పనిచేసే మా ఆడబిడ్డలకు ఇస్తాను, సంతోషం, ఈ ఒక చీర కాదు రెండు చీరలు ఈ, కానీ ఆ రెండు చీరల ఉత్పత్తి సిరిసిల్ల నేతన్నలకి ఇస్తే వాళ్ళ బతుకు బాగుపడుతుంది.